నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy seven. ఈరోజు నేను మీకు విజువలైజేషన్ మనం కరెక్ట్గా చేస్తే ఏం జరుగుతుంది, దాని రిజల్ట్ ఎలా ఉంటుంది, విజువలైజేషన్ కరెక్ట్గా ఎలా చేయాలి అనే దాని గురించి చెప్పబోతున్నానండి. విజువలైజేషన్ని మనం కరెక్ట్ కరెక్ట్గా సరిగ్గా ఉపయోగించినప్పుడు అది మన జీవితాన్ని మ్యాజికల్గా మారుస్తుంది. ఈ విజువలైజేషన్ అనేది ఒక సింపుల్గా అనిపించినా అది మన జీవితం మీద చాలా గొప్ప ఒక ఇంపాక్ట్ని అంటే పరిణామాన్ని చూపిస్తుంది. మన జీవితంలో మనం ఏదైనా ఒక గొప్ప చేంజెస్ తీసుకురావాలనుకుంటే, అంటే మనకి ఏదైనా కొత్తగా కావాలి, అది వస్తే మన జీవితం మారిపోతుంది అనుకుంటే, అంటే అది ఒక మన పర్సనల్ కావచ్చు లేదా దైవిక దైవికంగా కావచ్చు, స్పిరిచువల్గా కావచ్చు, దాన్ని దానికి ఈ విజువలైజేషన్ అనేది ఒక స్టార్టింగ్ పాయింట్. అంటే మనం ఏదైనా ఇది మనకు కావాలి అని అనుకునే దానికంటే కూడా ఇది మన గోల్, మనం ఏం కావాలనుకుంటున్నామో దానికి డీప్గా మరియు ఫోకస్డ్గా ఉండడానికి ఇది మనకు తోడవుతుంది ఈ విజువలైజేషన్. విజువలైజేషన్ గురించి మనం తెలుసుకోవాలంటే ఇది ఇప్పుడు ఎవరో కొత్తగా కనిపెట్టింది కాదండి, తరతరాలుగా వస్తున్నటువంటిదే. ముందు ఇప్పుడు మనకి ఈ ఇంటర్నెట్లు ఇవంతా వచ్చాక డైవర్షన్స్ ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి మన మైండ్ వచ్చి ఇంటర్నెట్కే సీమితంగా అయిపోయింది. అంటే ఇంటర్నెట్లో ఏం చెప్తే అదే నిజం అని నమ్మే వరకు వచ్చింది. మనం మన మైండ్ని ఇంటర్నెట్ని కాసేపు పక్కన పెట్టి రియల్ వరల్డ్ మనం ఏమిటి, మన రియల్ వరల్డ్ ఏంటి, మనం మన రియల్ వరల్డ్ని ఎలా మార్చుకోవచ్చు, ఇలాంటిదంతా మనలోనే ఉంది అనే దాన్ని కూడా మనం గుర్తించలేని స్థితిలో ఉన్నాం. సో ఈ విజువలైజేషన్ అనేది ఏంటంటే మనం మన మనసులో ఏమనుకుంటే అది మన కళ్ళ ముందు జరిగేటటువంటిది. సో ఇలాంటివన్నీ మనం తెలుసుకున్నప్పుడు ఇది మనకు మన లైఫ్ని చాలా బాగా మారుస్తుంది. అంటే మనం ఏం కోరుకుంటున్నాం, మన లైఫ్కి మనకేం కావాలి, మనం బాగుండాలి, మన లైఫ్లో ఉంటే సంతోషంగా ఉండాలి, మన ఫ్యామిలీ బాగుండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళతో మనం బాగుండాలి, ఇలా మనం అనుకుంటే దానిని మన మనలోనే ఉంది దానికి పవర్. ఆ పవర్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, అదే ఈ విజువలైజేషన్. ఇప్పుడు ఈ విజువలైజేషన్ గురించి మీకు చెప్పాలంటే నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తోటి చెప్తాను. ఇప్పుడు మనం మన ఒక రిచ్ అయిపోవాలి అనుకుంటే, సడన్గా నేను ధనవంతుడిని కావాలి అనుకోవాలి అనుకుంటే దానికి విజువలైజేషన్లో నేను ధనవంతుడిని కావాలి అనుకోకూడదు. అలా అనుకోనే బదులు మనం ఒక ఫిక్స్డ్గా అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నా మంత్లీ నాకు ఒక ఫిఫ్టీ థౌజండ్ కావాలి, అది వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా కావాలి శాలరీ, ఇలా కోరుకుంటే ఫిక్స్, ఇది ఫిక్స్ అమౌంట్. నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చెప్తున్నాను, మీరు ఎంత కావాలంటే అంత మీరు కోరుకోవచ్చు. నాకు ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కావాలి, ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ శాలరీ ఉండాలి అని అనుకున్నాం అనుకోండి. ఈరోజు నేను చెప్పబోయే ఎంటైర్ విజువలైజేషన్ ఈ ఎగ్జాంపుల్ మీదే చెప్తాను. మీరు దీన్ని మీ లైఫ్లో ఉన్న గోల్ కోసం యూస్ చేసుకోండి. ఇలా క్లియర్గా మీ విజువలైజేషన్ స్టార్ట్ చేసే ముందు మీ ఫస్ట్ మీ మైండ్లో ఇలా క్లియర్గా అనుకోండి మీకేం కావాలి అనేది స్పెసిఫిక్గా అనుకొని దాన్ని పిక్చరైజ్ చేయండి. పిక్చరైజ్ చేసిన తర్వాత మనం ఏం పిక్చరైజ్ చేసుకున్నామో దాన్ని మన రియల్ లైఫ్లో చేయడానికి స్టార్ట్ చేయాలి. అంటే దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ మనం స్టార్ట్ చేయాలి. ఇలా మైండ్లో అనుకున్నది రియల్ లైఫ్లో జరుగుతూ ఉంటే ఈ ఒక అలైన్మెంట్ ద్వారా జరిగేదే మన అచీవ్మెంట్. అంటే దానికి మన ఎమోషనల్స్ ఎమోషనల్ వచ్చి ఎమోషనల్ అంటే ఫీలింగ్స్ చాలా ఇంపార్టెంట్, మన మెంటల్ స్టేట్ చాలా ఇంపార్టెంట్ ఈ ఒక విజువలైజేషన్కి. ఈ విజువలైజేషన్లోనే మనం మన ఎంతగా మనం డీప్గా విజువలైజ్ చేస్తామంటే మనకి ఒక ఆ ఎగ్జైట్మెంట్ని, సాటిస్ఫాక్షన్ని అంతా మనం ఆ విజువలైజేషన్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇలాంటి ఒక ఎమోషనల్ కనెక్షన్ మన విజువలైజేషన్ని ఇంకంత మరింత పవర్ఫుల్, ఎఫెక్టివ్గా చేస్తుంది. ఇది ఇది ఈ విజువలైజేషన్ వచ్చి ఒక డే డ్రీమింగ్ కాదండి, అంటే పగలు మనం కనే కలలు కాదండి. ఇది మనం మెంటలీ, ఇమోషనలీ మనల్ని మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం మన గోల్స్ని అచీవ్ చేసుకోవడానికి. మన హార్ట్లో ఉన్న ఇంటెన్షన్, మన మైండ్లో ఉన్న గోల్, ఇవంతా ఎమోషన్స్ తోటి మన థాట్స్ తోటి అంతా వ ఒకేసారి వర్క్ చేసినప్పుడు ఒక అలైన్మెంట్లో విత్ ఫుల్ ఫోకస్డ్ ఎనర్జీ, అప్పుడు మన అవుట్కమ్ వచ్చేసి మన మనం ఏం ఇమాజిన్ చేసుకున్నామో, ఏం విజువలైజ్ చేసుకున్నామో అదే మన కళ్ళ ముందు జరుగుతుంది. ఈ విజువలైజేషన్ అనేది ఒక్కసారి చేసి మన గోల్కి వదిలేసేది కాదండి. డైలీ మన రొటీన్ లైఫ్లో మనం పొద్దున్నుండి నైట్ వరకు ఏమేం పనులు చేస్తామో అందులో భాగంగా ఇది కూడా ఉండాలి. అంటే మనం ఈ విజువలైజేషన్ని కూడా డైలీ మనకు వీలున్నప్పుడంతా మనం విజువలైజ్ చేసుకుంటూనే ఉండాలి. అప్పుడే మన మైండ్ ఇది క్యాచ్ చేస్తుంది, అవును ఇది నిజం అని నమ్ముతుంది. మన బ్రెయిన్ అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఇది క్యాచ్ చేస్తేనే మనకు రియల్ వరల్డ్లో అది జరుగుతుంది. సో మన సబ్ కాన్షియస్ మైండ్ ఇది క్యాచ్ చేసే వరకు మనం విజువలైజ్ చేసుకుంటూనే ఉండాలి. ప్రతిసారి విజువలైజ్ చేసుకునేటప్పుడు అంత స్ట్రాంగ్ ఎమోషన్స్ తోటి, అంత స్ట్రాంగ్ ఫీలింగ్స్ తోటి చేసుకోవాలి.
ఈ రెగ్యులర్ ప్రాక్టీస్ ఆఫ్ విజువలైజేషన్ చేయడం వల్ల మన మైండ్కి మనం ట్రైనింగ్ ఇస్తున్నాము, మన ఫోకస్కి అచీవ్ మన అచీవ్మెంట్కి ఫోకస్ చేయడం ఎలా అని. ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, మంత్లీ ఫిఫ్టీ థౌసండ్ శాలరీ కావాలి, అది వర్క్ ఫ్రమ్ హోమ్ నుండి అనేసి. దానికి నేను స్టెప్స్ చెప్తానండి ఎలా విజువలైజ్ చేసుకోవాలి అని. ఫస్ట్ స్టెప్ వచ్చి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోండి. మీకు ఏం కావాలి, మీరు ఒక ఒక బిజినెస్ చేసి మీకు మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ కావాలా, లేదా బిజినెస్ చేసి మంత్లీ వన్ ల్యాక్ కావాలా, లేదా జాబ్ చేసి మీకు ఇంత కావాలా, ఏం కావాలి మీకు అనే దాన్ని స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఒక బిజినెస్ చేయాలి, అది బాగుండాలి అనుకుంటే అప్పుడు దానికి ఒక క్లారిటీ ఉండదు. ఎలా అంటే మీరు ఆటో ఒక ఆటోని స్టాప్ చేసి ఇలాంటి ఏరియాకి వస్తావా అని అడిగితేనే వాళ్ళు వస్తాను అంటారు. అది కాకుండా మీరు ఎక్కడికో వెళ్ళాలి వస్తావా అంటే వాళ్ళు రారు కదండి. సేమ్ అలాగే ఇది కూడా ఒక స్ట్రాంగ్ డెసిషన్, అది స్పెసిఫిక్గా ఉండాలి, కరెక్ట్గా నేను ఇది చేయాలి, దానికి నాకు ఇంత కావాలి అనేది మీరు డిసైడ్ చేసుకోవడం. సెకండ్ స్టెప్ వచ్చి మీ పంచేంద్రియాలను దీంట్లో ఎంగేజ్ చేయాలి, యూస్ చేసుకోవాలి మన విజువలైజేషన్కి. అంటే మన దృష్టి, మన అంటే మన smell, touch, sight, smell, touch, taste, sound, ఇవి పంచ పంచభూతాలు అంటాం కదా, పంచేంద్రియాలు అంటాం, మనలోని పంచేంద్రియాలు. ఈ పంచేంద్రియాలను మనం మన విజువలైజేషన్కి యూస్ చేసుకోవాలి. అంటే మనం విజువలైజ్ చేసేటప్పుడు మన దృష్టి ఎలా ఉంటుంది, మన స్మెల్ ఎలా ఉంటుంది, టచ్ ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది, సౌండ్స్ ఎలా ఉంటుంది, ఇవంతా మనం మన విజువలైజేషన్లో అంత డీప్గా యూస్ చేసుకోవాలి. సో మన విజువలైజేషన్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది అప్పుడు, అంత రియలిస్టిక్గా ఉంటుంది, మన మైండ్ డెఫినెట్గా అది క్యాచ్ చేస్తుంది అప్పుడు. ఇక థర్డ్ వన్ వచ్చేసి మన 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 ఒక అచీవ్మెంట్ గోల్ కోసం మన మెంటల్ స్టేట్ని ఎలా పెట్టుకోవాలి, మన మైండ్ని ఎలా పెట్టుకోవాలి అనేదాన్ని. అంటే ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ మనకు మంత్లీ వస్తుంది అంటే అది వచ్చాక మన ఇప్పుడు ఆల్రెడీ అది వస్తూ ఉంది, వచ్చింది, మనకు దొరికింది జాబ్, ఫిఫ్టీ థౌజండ్ వచ్చింది అని మనం విజువలైజ్ చేసుకుంటున్నాం ఆల్రెడీ అచీవ్ చేసినట్లు. ఈ ఫిఫ్టీ థౌజండ్ మన చేతికి వచ్చాక మన మైండ్ ఎలా ఉంది, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ ఒక చేంజ్ని మీరు గమనించాలి, ఆనందించాలి. ఇంతకు ముందు మీకు ఇంత శాలరీ లేనప్పుడు మీకు ఎలా ఉండేది మీ ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఇంత శాలరీ వచ్చాక మీకు మీ హ్యాపీనెస్ ఎలా ఉంది, మీ ప్రాబ్లమ్స్ అంతా ఎలా తీరింది అనే దాని గురించి మీకు రియల్గా మీరు ఫీల్ అవ్వాలి ఆ విజువలైజేషన్లో.
ఇక ఫోర్త్ వన్ వచ్చేసి మన ఇన్నర్ ఇంటెన్షన్ని అవుటర్ ఇంటెన్షన్ని అర్థం చేసుకోవడం. ఇన్నర్ ఇంటెన్షన్ అంటే మన పర్సనల్ గోల్, మన పర్సనల్గా మనం ఏం కావాలి అని కోరుకుంటున్నామో దాన్ని మనం అచీవ్ చేసుకుంటున్నాం. కానీ అవుటర్ ఇంటెన్షన్ అంటే మన లైఫ్లో అది ఎలా వస్తుంది మనకి అని, అంటే యూనివర్స్ పని అది. యూనివర్స్ వచ్చి మన ఇంటెన్షన్ని మనకు తెలియకుండానే మ్యాజికల్ వేలో ఇస్తుంది. మనం ఎక్స్పెక్టే చేసి ఉండం, ఆ వేలో ఆ రీతిలో మనకు వస్తుంది మనం అనుకున్నది. సో ఇది అవుటర్ ఇంటెన్షన్. ఇన్నర్ ఇంటెన్షన్ మన చేతిలో ఉంది. మనం స్ట్రాంగ్గా అనుకుని దాన్ని స్ట్రాంగ్ ఇంటెన్షన్తో, స్ట్రాంగ్ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్తో విజువలైజ్ చేసుకున్నప్పుడు, ఆల్రెడీ దొరికింది మనకు అని విజువలైజ్ చేసుకున్నప్పుడు అవుటర్ ఇంటెన్షన్ ఆటోమేటిక్గా జరుగుతుంది యూనివర్స్ ద్వారా. ఫిఫ్త్ వన్ వచ్చేసి యూనివర్స్తో మ మనమే మన కో క్రియేటర్స్ యూనివర్స్కి. అంటే మనం మన లైఫ్కి మనమే కో క్రియేటర్స్. మన లైఫ్లో మనకి ఏం కావాలి అని మనం అనుకుంటున్నామో అదే మనం మైండ్లో అనుకుంటాం. మన మైండ్లో ఏమనుకుంటున్నామో అదే మన లైఫ్లో జరుగుతుంది. సో మన లైఫ్కి ఏం కావాలి అనుకునే దానికి మ మనమే ఒక ఇన్ఛార్జ్ తీసుకుంటాము. మన లైఫ్కి మనమే బాస్. ఇక్కడ విషయాలు ఏంటంటే ఆకస్మికంగా ఓపెన్ ఓపెన్నెస్ ఉండాలి. దానికి మనం అనుమతించాలి ఓపెన్నెస్కి. అంటే యూనివర్స్ సడన్గా మనకు ఇస్తుంది, అది ఇచ్చినప్పుడు స్వీకరించడానికి మనం ఓపెన్గా ఉండాలి. సింక్రానిసిటీస్ అంతా మనం అర్థం చేసుకోవాలి. మనం ఊహించని మార్గాల్లో మన గమ్యస్థానానికి దారితీసి చే చేరుకునే ఊహించని మార్గాలను కూడా మనం స్వీకరించాలి. ఇక నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి వశ్యత మరియు అనుకూలతను స్వీకరించడం. మన లక్ష్యానికి కట్టుబడి ఉంటూనే మన విధానంలో సరళంగా ఉండాలి. అంటే కొత్త సమాచారం మరియు అవకాశాలు వచ్చినప్పుడు మన వ్యూహాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి మనం. ఈ సౌలభ్యం మన అంతిమ లక్ష్యంపై అంటే మన గోల్పై దృష్టి కేంద్రీకరిస్తూనే జీవితంలోని అనూహ్య స్వభావాన్ని నావిగేట్ చేయడానికి మనల్ని అనుమతిస్తుంది. అర్థమైంది కదండి. ఇక సెవెంత్ వన్ వచ్చేసి మీ విజువలైజేషన్తో మీ చర్యలు సమలేఖనం చేయడం.
అంటే మన డైలీ రొటీన్లో మనం విజువలైజేషన్లో ఏం అనుకుంటూ ఉంటామో దానికి తగ్గ పని మనం ఆల్రెడీ చే చేయడం స్టా స్టార్ట్ చేసేసేయాలి. మనం ఇలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి అనుకుంటే దానికి తగిన ఎఫర్ట్ మనం వేయాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి అంటే మనకేం కావాలి అనే దాని గురించి అంతా మనం పని స్టార్ట్ చేసేసేయాలి రియల్ లైఫ్లో. ఇప్పుడు విజువలైజ్ చేసుకొని ఇంకెప్పుడో చేస్తాను అంటే అది అలైన్మెంట్ కుదరదు. ఇప్పుడు మనం ఎంత స్ట్రాంగ్గా విజువలైజ్ చేసుకుంటూ ఉంటామో అంతే స్ట్రాంగ్గా మనం రియల్ లైఫ్లో కూడా దానికి తగ్గ ఎఫర్ట్ స్టార్ట్ చేసేయాలి. ఇక లాస్ట్ వన్ వచ్చి సానుకూల దృక్పథాన్ని కొనసాగించడం. అంటే మనం చేసే పని మీద పాజిటివిటీ ఉండడం చాలా ఇంపార్టెంట్. పాజిటివ్గా థింక్ చేయాలి. అంటే విజువలైజేషన్ చేసుకునేటప్పుడు స్ట్రాంగ్గా పాజిటివ్గా చేసుకుని రియల్ లైఫ్లో దాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఇది జరుగుతుందో జరగదో, నేను ఈ పనికి అప్లై చేస్తే నాకు అది వస్తుందో రాదో ఇలా అనుకోవడం అది నెగటివిటీ. అప్పుడు మైండ్లో పాజిటివ్గా అనుకొని ఇక్కడ నెగటివ్గా చేస్తే అలైన్మెంట్ కుదరదు. అప్పుడు మీరు విజువలైజ్ చేసింది ఇక్కడ జరగదు. సో మీరు అది జరగాలంటే మీ పనేంటి, ఇలాంటి ఒక జాబ్ ఉందా దానికి అప్లై చేయండి. ఇంకా నెక్స్ట్ పని యూనివర్స్ చేస్తుంది, మీకు మ్యాజికల్గా వస్తుంది. అది రాలేదంటే ఈ జాబ్ మీకు మంచిది కాదు, ఇంకా నెక్స్ట్ జాబ్ ఏదైనా చే చూసుకోండి, అది ఇంకా బెటర్ జాబ్, అది మీ మీకోసం వెయిట్ చేస్తుంది అని యూనివర్స్ చె చెప్తుంది. సో ఇలా పాజిటివిటీతో మనం అనుకోవాలి ప్రతి ఒక్క పని, మనం చేస్తున్న పని. సో ఈ పాజిటివ్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదే మన రియాలిటీకి తెస్తుంది మన మేనిఫెస్టేషన్స్ని. ఇవండి స్టెప్స్. మన మైండ్లో వస్తున్న ఐడియాస్ని అది ఎంత పవర్ఫుల్ అంటే వాటి వాటిని మనం మన రియల్ లైఫ్లో తెచ్చుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే మన ఇమాజినేషన్ వచ్చి పవర్ఫుల్ టూల్, అది మన లైఫ్ని షేప్ చేస్తుంది. మన లైఫ్, మన వరల్డ్ వచ్చేసి మనం ప్రపంచం ఏం చూస్తామో అది మన మిర్రర్ రిఫ్లెక్షన్. అంటే మన మైండ్లో మనం ఏం అనుకుంటామో దాని ఒక్క రిఫ్లెక్షనే మన లైఫ్లో జరుగుతూ ఉంటుంది. మన మైండ్లో మనం మన చుట్టూ ఉన్న వాళ్ళతో మనం ఎలా ఉండాలి అని అనుకుంటామో అదే రియాక్షనే మనకు వాళ్ళ నుండి దొరుకుతుంది. సో మనం మైండ్లో అందరితో నేను బాగుంటాను, అందరూ నాతో బాగుంటారు అనుకున్నప్పుడు రియల్ లైఫ్లో కూడా అందరూ మనతో బాగుంటారు, ఎందుకంటే మనం కూడా వాళ్ళతో బాగుంటాం. సో మైండ్లో ఏమనుకుంటామో అదే రియల్ లైఫ్లో జరుగుతుంది. అదే మిర్రర్ రిఫ రిఫ్లెక్షన్ అంటే మిర్రర్ ఇమేజ్. మన థాట్స్, మన ఫీలింగ్స్ ఇవంతా కూడా మన మన ఇమాజినేషన్, మన విజువలైజేషన్ మీదే డిపెండ్ అవుతుంది.
మన లైఫ్లో జరుగుతున్న ప్రతి ఒక్కటి మన థాట్స్ మరియు బిలీఫ్స్ మీదే ఆధారపడి ఉంటుంది. మన థాట్స్, బిలీఫ్స్ ఎలా ఉంటే అవే జరుగుతూ ఉంటాయి మన లైఫ్లో. ఇంకా చెప్పాలంటే మన థాట్స్ వచ్చేసి ఒక బ్లూ బ్లూ ప్రింట్ లాగా. ఇప్పుడు ఒక కన్స్ట్రక్షన్ చేయాలంటే ఒక బ్లూ ఒక బిల్డింగ్, దానికి ఫస్ట్ మనం బ్లూ బ్లూ ప్రింట్ వేసుకుంటాం. ఆ బ్లూ ప్రింట్ ప్రకారమే పాయా వేస్తాం, ఆ ఫౌండేషన్ వేస్తాం, ఫౌండేషన్ మీద పిల్లర్స్, పిల్లర్స్ మీద బిల్డింగ్. బ్లూ ప్రింట్ ఎలా ఉంటే అలాగే బిల్డింగ్ వస్తుంది. సేమ్ అలాగే మన మైండ్లో బ్లూ ప్రింట్ పాజిటివ్గా ఉంటే మన లైఫ్లో పాజిటివ్ బిల్డింగే వస్తుంది. మన లైఫ్లో నెగటివ్ బ్లూ ప్రింట్ ఉంటే మన మన మైండ్లో నెగటివ్ బ్లూ ప్రింట్ ఉంటే మన లైఫ్లో కూడా నెగటివ్ బిల్డింగే వస్తుంది. ఇదండి నేను చెప్పింది, ఇంతవరకు నేను చెప్పింది. సో ఈ విజువలైజేషన్ని మీరు కరెక్ట్గా యూజ్ చేసుకొని దాన్ని మీ లైఫ్లో ఎలా మీ రియాలిటీకి తెచ్చుకుంటారో మీరు ఆలోచించుకోండి. ఇక మీ కలలన్నీ నిజం కావాలని నిండు మనసుతో కోరుకుంటూ ఈ రోజుకి బాయ్ చెప్తున్నాను. Thank you so much for listening till now.